ఫుల్ వేడైతుంది కిచెన్లో, చిన్నగా ఉంది కదా, గాలి అయితే రాదు.
చూడండి ఒకసారి బాస్మతి రైస్తో ఏం చేస్తున్నాను, మీకు కూడా ఇలాగే చేసుకోవాలని ఉందా? 2 టేబుల్ స్పూన్ల నూనె పోసుకొని గరం అయినాక ఓల్ గరం మసాలా దినుసులు అన్నీ వేసుకోవాలి. అవి కొద్దిగా ఫ్రై కావాలి. ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి వేసి అవి కూడా కొద్దిగా వేయించుకోవాలి. బాగా వేయించుకున్న ఉల్లిపాయలు కూడా వేయాలి. అలాగే ఈ ఉల్లిపాయలు కూడా కొద్దిగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. మూత పెట్టేద్దాం కొద్దిసేపు. ఇప్పుడు చూద్దాము, బాగా వేగిపోయినాయి కదా. ఇప్పుడు అల్లం వెల్లుల్లి ముద్ద, ఇది పచ్చివాసన పోయేంత వరకు కలుపుకుంటూ ఉండాలన్నమాట. మాడనియ్యద్దు, కొద్దిగా సిమ్లో పెట్టుకొని ఈ విధంగా కలుపుతూ ఉండాలన్నమాట. ఈరోజు సండే కదా, అందుకే వెజ్ పులావ్ చేద్దామని చెప్పేసి చేస్తున్నా. ఒక 2 క్యారెట్ ముక్కలు సన్నగా తరుక్కున్న వేసుకోవాలి. అలాగే టమాటా ముక్కలు కూడా వేసుకోవాలి. కొన్ని బీన్స్ ముక్కలు కూడా వేసుకోవాలి. మీరు ఇందులో పన్నీర్ కూడా వేసుకోవచ్చు, బట్ నాకు ఇక్కడ పన్నీర్ లేదు కాబట్టి నేను స్కిప్ చేస్తున్నా. మీరు పన్నీర్ ముక్కలు కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. అలాగే ఇప్పుడు కొన్ని ఆలుగడ్డ ముక్కలు కూడా వేసేసుకుందాం. ఇవి బాగా నూనెలో ఫ్రై కావాలి. అలాగే సన్నగా తరిగిన కొత్తిమీర మరియు పుదీనా కూడా వేసేసుకుందాము. వేసేసుకొని బాగా కలపాలి. అలాగే గరం మసాలా కూడా వేసేసుకుందాము కొద్దిగా, చాలా బాగుంటుంది స్పెషల్ గరం మసాలా. రుచికి తగినంత ఉప్పు కూడా వేసేసుకుందాం. ఉప్పు వేసేసుకొని కలుపుకుందాం. ఈ విధంగా కలిపేసుకొని కొద్దిగా సిమ్లో పెట్టుకోవాలి. బాగా ఫ్రై అయిపోయినాయి కదా. అలాగే కస్తూరి మేతి కూడా వేసుకుందాం. ఒక 4 టేబుల్ స్పూన్ల పెరుగు కూడా వేసేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ వీడియోను కొత్త వారు ఎవరైనా చూస్తున్నట్లయితే వారు ఇంకా సబ్స్క్రైబ్ కూడా చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వీడియో అప్లోడ్ చేస్తా కదా, చూద్దాం ఈ వీడియో చూసేసి ఎంతమంది సబ్స్క్రైబ్ చేస్తారు, ఎంతమంది చేయరు కొత్త వాళ్ళు చూద్దాం. ఇప్పుడైతే మూత పెట్టేసుకుందాం. ఒక 5 నిమిషాలు మూత పెట్టేసినాం కదా, ఇప్పుడు తీసినాము. ఇప్పుడు 3 గ్లాసుల నీళ్లు పోస్తున్నా. ఈ నీళ్లు పోసే గ్లాస్తోనే 2 గ్లాసుల బాస్మతి రైస్ తీసుకున్నాను అనమాట. అందరికీ తెలిసిందే కదా, ఒక గ్లాస్ బియ్యానికి 1.5 గ్లాస్ నీళ్లు పోసుకోవాలి. అలాగే ఒక నిమ్మకాయ రసం కూడా పిండేసుకుందాము ఎసరులో. ఇప్పుడు ఎసరు వచ్చేంత వరకు మూత పెట్టేద్దాం. ఎసరు వచ్చి ఉండొచ్చు, చూద్దాము. ఎసరు వచ్చేసింది, కూరగాయలు కూడా బాగా ఉడికినాయి. ఇప్పుడు 40 నిమిషాలు అయితే నేను బాస్మతి రైస్ నానబెట్టుకున్నా. ఆ నానబెట్టుకున్న బాస్మతి రైస్ ఎసరులో వేస్తున్నాను అనమాట. మా వాడు చూడు ఎట్లా అయిందా కాలేదనుకుంటా చూస్తుండు, దొంగ కోళ్ళు పట్టేవాడిలాగా. ఎసరు వేసినాం కదా, ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేద్దాం. ఇక హై ఫ్లేమ్లో అయితే పెట్టేసుకుందాము. హై ఫ్లేమ్లో ఇప్పుడు చూడండి ఇది పరిస్థితి. ఈ గుజరాత్లో ఫుల్ వేడి, పైగా మేము ఉండేది క్వార్టర్లో, కిచెన్ ఏమో చిన్నగా ఉంటుంది. చూడండి ఎంత వేడి అవుతుంది. ఇప్పుడు ఒకసారి అయితే మూత తీసి కలుపుకుందాము. ఇంకా పెద్ద పలుకు ఉన్నది కదా, 50% అయితే ఉడికింది. మూత పెట్టేద్దాము. ఇప్పుడు మూత తీసి చూద్దాము. మొత్తం ఎసరైతే గుంజుకుపోయింది, పలుకు పలుకున్నది కదా. ఒక 5 నిమిషాలు మూత పెట్టేసి సిమ్ము లో ఫ్లేమ్లో పెట్టేసి ఉంచుదాము. 5 నిమిషాల తర్వాత చూసుకోండి ఏ విధంగా అయిపోయిందో, చాలా బాగా వచ్చింది కదా. 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసేసి అలాగే ఒక 5 నిమిషాలు మూత పెట్టేసుకొని స్టవ్ బంద్ చేసుకుందాం. ఇప్పుడు చూడండి చాలా పలుకులు పలుకులు ఉంది కదా. అలాగే మన ఛానల్ వస్తే లైక్, షేర్, సబ్స్క్రైబ్, కామెంట్ చేయండి. Thanks for watching SS cookings YTC.